Praise the Lord. క్రీస్తునందు ప్రియులారా, యేసయ్య ప్రశస్త నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తా ఉన్నాను. బాగున్నారా? అనుదినము దేవుడు తన శ్రేష్టమైన మాటల చేత ఎంతో మనలను బలపరుస్తూ ఉన్నారు. నేటికి ఈ పరిచర్య మీ ప్రార్థన సహకారాలతో దేవుడు ఎంతో తన ఆత్మ నింపుదలతో నడిపిస్తున్న విధానాన్ని బట్టి నేను ఆనందిస్తున్నాను, సంతోషిస్తూ ఉన్నాను. ఈ పరిచర్యను ఇంకా అనేకుల కొరకు ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుని సన్నిధిలో బలమైన విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నాను. ప్రియులారా, నేటి ఈ ఉదయకాలపు దేవుని మాటలు మనం జ్ఞాపకం చేసుకుని ఉందామా? 121వ కీర్తన 7వ చరణములో ఇలాగున రాయబడింది: ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇదొక యాత్ర కీర్తన. యెరూషలేమునకు దేవుని ప్రజలు దేశ నలుమూలల నుండి ఆ ప్రాంతానికి వస్తున్నప్పుడు ప్రియులారా, వారి యాత్ర, వారి ప్రయాణాలను ఉద్దేశించి దేవుడు వారికి ఇచ్చినటువంటి ఒక శ్రేష్టమైనటువంటి వాగ్దానం అన్నమాట ఇది. ఇది మన జీవితాలకు కూడా వర్తించే శ్రేష్టమైన వాగ్దానం. ప్రియులారా, ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ఈ దినాన్ని ఎక్కడ చూసినా భయంకరమైన అపాయాలండి. దారిన వెళ్ళాలంటే భయం వేస్తా ఉంది. ఎందుకంటే ఎటు నుండి ఏ అపాయాలు వచ్చి మీద పడతాయి. ఒకవేళ మనం మంచిగా వెహికల్ తీసుకెళ్తున్నా మన పక్కవారు ప్రియులరా మరి మంచిగా గనకంటే ఒక రీతైన క్రమముగా ఒక చక్కగా వారు వాహనాలు తోలకపోతే ఆ ప్రమాదాలు అవుతున్నటువంటి, లేకుంటే ప్రమాదాలకు గురవుతున్నటువంటి పరిస్థితులు ఏర్పరచబడతాయి. ఈ దినాన ప్రియులారా, ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ఎప్పుడు ఈ అపాయముల నుండి మనం తప్పించబడతాం? అపాయముల నుండి తప్పించబడాలి అని అంటే దేవుని యొక్క కాపుదల మనకెంతో అవసరము అని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. చూడండి, దేవుని కాపుదల మనం ఎప్పుడు పొందుకోగలమో తెలుసునా? 34వ కీర్తన 19వ వచనం నుండి మనం చూస్తే అక్కడ ఒక మాట మనకు కనిపిస్తుంది. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించెను. ఆయన వాని ఎముకలన్నిటినీ కాపాడును, వాటిలో ఒక్కటైనను విరిగిపోదు అని చెప్పి ప్రభు తెలియజేస్తున్నాడు. ప్రియులారా, మనము నీతి కలిగి జీవించాలి.
ఆ ప్రభువు మనకిస్తారు. ఆ జీవితాన్ని మనం అడిగినప్పుడు మంచి ప్రవర్తన కలిగి ప్రియులారా, దుర్భాషలు మనం మాట్లాడకుండా, లేకుంటే ఆ దేవునికి వ్యతిరేకంగా మనం జీవించకుండా, ప్రార్థనా జీవితాన్ని కలిగి వాక్యానుసారంగా మనం జీవించినప్పుడు, మన మాటలు పవిత్రముగా ఉండినప్పుడు, వాక్యాన్ని అనుసరించి మనం నడిచినప్పుడు ప్రియులారా, ప్రతి సమస్తమైన అపాయముల నుండి దేవుడు నిన్ను తప్పిస్తాడు. ఈ దినాన భయంకరమైన అపాయాలు పొంచి ఉన్నాయి. ప్రభు అంటున్నాడు కదా, ప్రతి అపాయము నుండి నేను నిన్ను తప్పిస్తానని. ఎప్పుడో తెలుసా? ఆయన కాపుదల ఎప్పుడో తెలుసా? మనము నీతి కలిగి ప్రార్థన చేసినప్పుడు, నీతి కలిగి జీవించినప్పుడు. ఎందుకంటే నీతిమంతుల ప్రార్థన మానక వింటాడండి ఆయన. అలాంటి అనుభవంలోనికి నీవు రావాలని దేవుడు ఆశిస్తా ఉన్నాడు. అటు కృప దేవుడు మనకిచ్చి అలాంటి అనుభవాన్ని అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందామా? దయగల తండ్రి, పరిశుద్ధుడా యేసు ప్రభువా, మీ ఉన్నతమైన నామమును బట్టి మీకు స్తుతులు చెల్లిస్తున్నాను. దేవా, ఎటు చూచిన అపాయాలే. మేముంటున్న స్థలాలలో, దారిన వెళ్తా ఉన్నప్పుడు, ఉద్యోగాలలో, పనిపాటలలో నాయన భయంకరమైనటువంటి అపాయాలు ఈ రోజున వార్తా పత్రికల్లో, టీవీ ఛానల్స్లో, సోషల్ మీడియాలో చూస్తున్నప్పుడు ప్రాణాలను కోల్పోతా ఉన్నారు నాయన అపాయాల చేత. నాయన నీ ప్రియ బిడ్డలు ఎవరూ కూడా నేటి దినాన అపాయమునకు గురి కాకుండా, అపాయమునకు లోను కాకుండానట్లుగా నీ కాపుదలనిచ్చి కాపాడండి. వారి ప్రయాణములలో క్షేమం దయచేయండి. వారు పనులు చేస్తున్నటువంటి ఆ స్థలాలలో క్షేమం దయచేయండి. ప్రతి కీడు అపాయమును తప్పించుమని యేసునామం పేరిట అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. May God bless you.